తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు ప్రజలను భయపెట్టాయి. ములుగు జిల్లా మేడారంలో సంభవించిన భూకంపంతో ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో భూమి సెకన్ల పాటు కంపించింది. ములుగు జిల్లా కేంద్ర బిందువుగా ఏర్పడిన ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ఉన్నట్టు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ తెలిపింది. బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. భయంతో వెంటనే ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, జగ్గయ్యపేట, తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలతో సహా హైదరాబాద్లో కూడా భూమి కంపించడంతో ఇళ్లలో నుంచి ప్రజలు భయంతో పరుగులు తీశారు. రాజమండ్రి, ఏలూరు జిల్లా నూజివీడులోనూ భూ ప్రకంపనలు వచ్చాయి. అల్లూరి జిల్లా చింతూరు డివిజన్లో స్వల్పంగా ప్రకంపనలు వచ్చినట్లుగా తెలుస్తోంది. కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలాల్లోని పలు గ్రామాల్లో సైతం స్వల్పంగా భూమి కంపించినట్లు తెలుస్తోంది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఉదయం ఏడు గంటల సమయంలో సెకండ్ల పాటు భూమి కంపించింది. ప్రకంపనల ధాటికి ఇళ్లలోని వస్తువులు సైతం కింద పడిపోయినట్లు స్థానికులు చెప్తున్నారు. అటు తెలంగాణలోని గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా వచ్చిన భూ ప్రకంపనలు ప్రజలను భయపెట్టాయి. బోరబండ, రహమత్ నగర్, కార్మిక నగర్, యూసఫ్గూడ, సికింద్రాబాద్, బేగంపేట్, హిమాయత్ నగర్, రాజేంద్ర నగర్, హయత్ నగర్ ప్రాంతాల్లోనూ సెకండ్ల పాటు ప్రకంపనలొచ్చాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇదే పరిస్థితి నెలకొంది. నల్గొండ పట్టణం, సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పాతర్లపాడు, నూతనకల్, హుజూర్ నగర్ ప్రాంతాల్లో సెకండ్ల పాటు భూమి కంపించినట్టు స్థానికులు తెలిపారు. అలాగే వరంగల్ జిల్లా వ్యాప్తంగా స్వల్పంగా భూమి కంపించింది. వరంగల్ నగరం సహా అన్ని ప్రాంతాల్లో భూమి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోనూ మూడు సెకండ్ల పాటు భూమి కంపించిందని సమాచారం. భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇల్లందులో స్వల్పంగా భూమి కంపించింది. మణుగూరు, అశ్వాపురం మండలాల్లో ఆరు సెకండ్ల పాటు కంపించింది. ఖమ్మం నగరంతో పాటుగా కామేపల్లి, కారేపల్లి మండలంలో ఒక్కసారిగా భూమి కంపించింది. ఇళ్లలో వైబ్రేషన్స్ రావడంతో స్థానికులు బయటకు పరుగులు తీశారు. మహబూబాబాద్ జిల్లా గంగారంలో భూమి తీవ్రంగా కంపించింది. దీని దెబ్బకు కుర్చీలో కూర్చున్న వారు సైతం కింద పడిపోయినట్టు అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ భూమి కంపించింది. మంచిర్యాల, కొమరంభీం జిల్లాలోని పలు ప్రాంతాల్లో అతి స్వల్పంగా భూమి కంపించిందని సమాచారం.